Hello viewers, welcome back to SNVS collections. ఈ వీడియోలో మంచి premium quality 1 gram gold jewellery collections అయితే తీసుకొచ్చానండి ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మంచి గివ్ అవే అనేది అనౌన్స్ చేస్తున్నాను అనమాట ఈ వీడియోలో. అందుకని మీరు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూసారంటే గివ్ అవే గిఫ్ట్ చాలా అద్భుతంగా ఉంటుందండి. మంచి కాస్ట్లీ గిఫ్ట్ అనేది అనౌన్స్ చేస్తున్నాను. దాన్ని చూసి మీరు ఆ గివ్ అవే గిఫ్ట్ పొందాలంటే ఏం చేయాలి అనేది మీరు ప్రొసీజర్ అనేది ఫాలో అవ్వచ్చు అనమాట. అందుకని ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీరు గివ్ అవే గిఫ్ట్ ఏంటి అన్నది తెలుసుకుంటారు, దానికి రూల్స్ ఏంటి అన్నది కూడా మీరు తెలుసుకుంటారు. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే మంచి ప్రీమియం క్వాలిటీ గల 1 gram gold jewellery collections అయితే తీసుకొచ్చానండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. తీసుకున్న కస్టమర్స్ అంతా రివ్యూస్ కూడా మంచిగా ఇచ్చారు. చాలా ఎక్సలెంట్ క్వాలిటీ మ్యామ్ అన్నట్టే చెప్తున్నారు. అందుకని ఫ్రెండ్స్, మీరు కూడా ఫస్ట్ ఒక చిన్న ఐటెం బుక్ చేసుకోండి. మీకు నచ్చితే అప్పుడు మీరు ఆ క్వాలిటీ మీరు సాటిస్ఫై అయితే అప్పుడు పెద్ద ఐటెం బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. క్వాలిటీ పరంగా ఎటువంటి డౌట్ లేదు. అంతేకాదండి, ఇది ట్రస్టెడ్ పేజ్. నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను కాబట్టి మీకు ఎక్కువ లైక్స్ ఇవి కనిపించకపోవచ్చు. నేను స్టార్ట్ చేసి జస్ట్ 5 మంత్సే అవుతుంది. మీరంతా సపోర్ట్ చేస్తే నేను ముందు ముందు ఫర్దర్గా మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అంతే మంచి కలెక్షన్స్ కూడా మీ ముందుకు తీసుకురావడానికి కూడా అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని ప్రతి ఒక్కరు, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయడానికి కోసం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. 100 likes, only 100 likes అవ్వంగానే, ఎందుకంటే నేను ఏ వీడియోకి ఇంతవరకు 100 లైక్స్ అన్నది హిట్ అవ్వలేదు. అందుకని 100 లైక్స్ అవ్వంగానే నేను మంచి 2000 worth of rupees give away gift ఇవ్వడం అన్నది జరుగుతుంది. అది ఎంతమందికి అంటే త్రీ మెంబర్స్కి, 100లో త్రీ లక్కీ విన్నర్స్ని అనౌన్స్ చేసి 2000 means ₹1999 gift ఇవ్వడం అనేది అయితే జరుగుతుందనమాట. ఇంత మంచి గిఫ్ట్ ఫస్ట్ గివ్ అవే ఇచ్చే అవకాశాన్ని నాకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంతవరకు నాకు లైక్స్ అనేది ఎవరు పెద్ద ఇవ్వలేదు. అందుకని 100 లైక్స్కే నేను లాక్ చేస్తున్నాను. నాకు ఈ వీడియోకి 100 లైక్స్ కనుక వస్తే నేను 1999 worth of gift ఇవ్వడం అన్నది జరుగుతుంది. అది త్రీ పీపుల్స్కి. ఎందుకంటే కాంప్లిమెంటరీగా నేను నా సాటిస్ఫాక్షన్ కోసం ఈ గివ్ అవే గిఫ్ట్ అనౌన్స్ చేయడం అనేది జరుగుతుందనమాట. అంత కాస్ట్లీలో మీరు ఏ ఐటమ్ అయితే నా వీడియోస్లో ఉన్నది మీరు సెలెక్ట్ చేసుకుంటారో దాన్ని ఫ్రీగా మీకు పంపించడం అనేది అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ అందించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినది మీ లైక్ నెంబర్ నాకు మెన్షన్ చేయండి. కామెంట్ బాక్స్లో లైక్ నంబర్, మీ నేమ్ మెన్షన్ చేసి మీరు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 100 లైక్స్ అవుతేనే గివ్ అవేలో అనౌన్స్ చేయడం అనేది జరుగుతుంది. తక్కువ లైక్స్ వస్తే నేను కూడా ఏమీ చేయలేను. మీరే మంచి అవకాశాన్ని మిస్ అవుతారు. నేను మంచి బ్యూటిఫుల్ గివ్ అవే గిఫ్ట్ ఇస్తున్నాను. 1999 వర్త్ ఆఫ్ రూపీస్ గిఫ్ట్ అండి. మీరు ఆ ప్రైస్లో నా వీడియోస్లో ఏ ఐటెం కోరుకుంటే ఆ ఐటెం ఇవ్వడం అన్నది జరుగుతుంది. ఈ అవకాశాన్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు, చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. కలెక్షన్స్ బాగున్నాయి అని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్. ఇంకా ఆర్డర్ ప్రాసెస్కి వచ్చేస్తే, మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ అన్నది చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతనే పేమెంట్ అన్నది చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత మీకు 4 వర్కింగ్ డేస్ నుంచి 10 వర్కింగ్ డేస్ లోపు ఐటెం అయితే రిసీవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రీ డెలివరీ అండి. మేము ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ తోటి మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. All over India free shipping ఉంటుంది. ప్రతి ఏరియాకి డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మేము విలేజ్లో ఉంటున్నాము, మాకు ఉండదేమో అన్న అనుమానం అయితే మీకు అవసరం లేదు. ప్రతి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే డెలివరీ అనేది ఉందండి. అందుకని మీకు ఏ ఐటెం నచ్చితే ఆ ఐటెంని వెంబడే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ అన్నది చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతనే మీరు పేమెంట్ అన్నది చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత మీ యొక్క స్క్రీన్ షాట్ సెండ్ చేసి మీ యొక్క address, phone number, pin code డీటెయిల్గా మాకు పంపించాలి. అప్పుడు ఆర్డర్ అన్నది కన్ఫర్మ్ అవుతుంది ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ వస్తే మీకు ఎటువంటి డౌట్ ఉన్నా క్లియర్ చేయడం అన్నది జరుగుతుంది. కాల్స్ అయితే లిఫ్ట్ చేయడం జరగదు. అంతేకాదు, క్యాష్ ఆన్ డెలివరీ కూడా లేదు friends. Only PhonePe or Google Pay మాత్రమే అలో చేస్తాము. ఐటమ్ మీకు రిసీవ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో కూడా మీరు కంపల్సరీ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇన్ కేస్ ఏదైనా ట్రాన్స్పోర్ట్లో డ్యామేజ్ వస్తే ఎక్స్చేంజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది, లేకపోతే ఉండదు. Please like, share, subscribe. Thank you.